నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడు. నమస్తే అక్క.
నమస్తే రా, జై గురుదత్త.
శ్రీ గురు దత్త అక్క. అక్క, దత్త దత్తుడు గురించి మీరు చెప్పే విధానం ఇన్నాళ్ల నుంచి చూస్తూ ఉన్నాం కదా. మీరు ప్రతిసారి వచ్చినప్పుడల్లా ఒక ఫైవ్ ఎపిసోడ్స్ అలా మనం చేస్తే నాలుగు ఎపిసోడ్లు దత్తుడి గురించే మాట్లాడతారు. <laughs> చాలా చాలా విశేషంగా చెప్తూనే ఉన్నారు దత్తుడి గురించి. అయితే దత్త అనుగ్రహం పొందాలి, ఎంతో కొంత మనం అవేర్నెస్ అనేది ఇస్తూ ఉన్నాము. అది దత్త అనుగ్రహం హండ్రెడ్ పర్సెంట్.
అంతే.
ఆయన అనుగ్రహం లేకుండా అసలు ఆ నామం కూడా నోట్లో నుంచి రాదు కదా.
ఖచ్చితంగా ఆయన అనుగ్రహం లేకపోతే <laughs> అస్సలు రాదు.
అయితే ఆయన కృప మాకు కావాలంటే ఎంత మేము ప్రయత్నించినప్పటికీ ఆయన కృపకి మాత్రం పాత్రలు అవుతున్నామా లేదా అని అంటే అది ప్రశ్నార్థకంగానే ఉంది. లేకపోతే ఇప్పుడు గాణగాపురం కానీ, కురువపురం కానీ, పిఠాపురం కానీ అసలు స్వామి దర్శనం కూడా అవ్వట్లేదు, అనుకున్నప్పటికీ అవ్వట్లేదు. ఆ ఆయన కృప లేనట్లేనా మాకు, ఎలా మేము దగ్గర అవ్వాలి స్వామికి అంటే ఏం చెప్తారు అక్క?
స్వామికి దత్తాత్రేయ పంచరత్న స్తోత్రం అని ఉంటుంది. అది చదువుకుంటే అసలు ఆయన కృప ఏంటి, అసలు ఆయన చిత్తం ముందు స్వామిని అసలు నాయనా నీ దృష్టి మా మీద పడేలా చేయి తండ్రి, మాకుండే పాపాలు మాకుండే బాధలు అసలు అన్నీ కూడా తొలగించు తండ్రి, నీ కృపా కటాక్షాలు కల్పించు తండ్రి అని ఈ దత్తాత్రేయ స్వామి పంచరత్న స్తోత్రం గనక నలభై ఒక్క రోజులు కంటిన్యూస్ గా చదివితే, రోజు ఒకటేసారి చదవండి, ఇంకెక్కువ సార్లు కూడా కాదు,
ఆయన కృప అనేది మనం అంద అందుకోవచ్చు అంతేనా?
ఖచ్చితంగా అందుకోవచ్చు.
<laughs>
అసలు ఈ దత్తాత్రేయ పంచరత్న స్తోత్రం చదువుతుంటేనే నీకు అర్థమవుతుంది పద్మిని, అంత చక్కగా ఉంటుంది ఈ స్తోత్రం.
అవునా?
ఇప్పుడు నా ప్రయత్నం అంతా అదే.
అద్భుతం.
మన సిద్ధమంగళ స్తోత్రం ఎలా అందించాము, దత్తాత్రేయ పంచరత్న స్తోత్రము, మొన్న చెప్పిన శ్రీపాదరాజాష్టకం, శ్రీపాదాష్టకం అసలు ఎంత బాగుంది.
చాలా బాగుంటుంది అది కూడా.
అసలు నీకు ఎన్ని బాధలు ఉన్నా కూడా ఆయన దగ్గర కూర్చొని శ్రీపాదాష్టకం చదువుకుంటే చాలు. ప్రతి గురువారం తొమ్మిది సార్లు గనక ఈ దత్తాత్రేయ స్వామి పంచరత్న స్తోత్రం చదువుకొని శనగలు నైవేద్యంగా పెట్టి, మాల కాదు, శనగలు నైవేద్యంగా పెట్టి తాలింపు వేసి గురువారం రోజు గుడికి తీసుకెళ్లి పంచండి, గురు దేవాలయాల్లో పంచండి.
మామూలుగా నైవేద్యం తాలింపు వేసి పెట్టేది.
లేదు మాకు సాధ్యపడట్లేదంటే మీ ఇంటి అపార్ట్మెంట్ ఉంటే అపార్ట్మెంట్లో వాళ్ళందరికీ పంపించండి. చిన్న చిన్న గిన్నెలు డొప్పలు ఉంటాయి కదా, తీసుకొచ్చి పూజ చేసి తీసుకెళ్లి పంపించండి. గురుకృప ఎలా రాదో చూస్తాను,
<laughs> ఖచ్చితంగా వస్తుంది అంతే.
అంతే కదా. ఇంకోటి నేను అందరితో నేను ఏం చెప్తానంటే, దత్తాత్రేయ స్వామి గురు అనుగ్రహం కావాలంటే గురువు దగ్గర కూర్చొని గురువుతో మాట్లాడాలి మీరు.
అవునా?
గురువుని శరణు వేడాలి. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే అంటే శ్రీపాద నీ పాదం తప్పించి నాకు వేరే శరణ్యం లేదు నాయనా అని దాని అర్థం. దాని అర్థం ఏంటి? శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, నీ పాదాల్ని నేను వేడుకుంటున్నాను, నువ్వే నాకు ఎలాగైనా ఇది చేయాలి, నన్ను ఈ వ- భవబంధాల నుంచి నీ వైపు దృష్టి మళ్ళేలా చేయాలి తండ్రి, గురు కృప కావాలి నాకు, గురు కృప కలిగేలా చేయి తండ్రి, నా హృదయంలో భక్తి అనంతంగా నీ వైపు ఉండేలా చూడు తండ్రి, మరలేలా చూడు తండ్రి, ఈ సంసార బాధ్యతల నుంచి కాసేపైనా నేను నీ ధ్యానం చేసే అదృష్టం ఇవ్వు తండ్రి అని కోరుకోవాలి గురువుని.
యా
ఎప్పుడైతే గురువుని పట్టుకొని గురువుని పట్టుకున్న తర్వాత గురువు నీ చెయ్యి వీడడు. ఎటువంటి కష్టమైనా సరే గురువు దగ్గరుండి నీ వరకు రానివ్వకుండా ఆయన తీసుకుంటారు. అసలు భక్తుల వరకు వెళ్ళనివ్వరు. గురువు గారిలో ఉండే మొదటి విషయం ఏంటంటే, గొప్ప విషయం ఏంటి అని అంటే, ఎటువంటి కర్మ కానీ కష్టం కానీ భక్తుల వరకు వెళ్లకుండా కాపాడాలని చూస్తారు స్వామి. ఇంకా వాళ్ళ కర్మ గట్టిగా ఉన్నా కూడా, ఏదైనా అయినా కూడా ఆ పెద్ద కష్టం లేకుండా చిన్న కష్టంతో తీసేస్తారు.
తీసేస్తారు.
ఇప్పుడు మనం చాలా పెద్ద కష్టం అనుభవించాలనుకోరా, చాలా చిన్నగా తీసేస్తారు దాన్ని. అమ్మ బాబోయ్ ఇంకెలా ఉండేదో గురువు అనుగ్రహం లేకపోతే అని అనిపిస్తుంది మనకి.
అవునా అనిపిస్తుంది ఖచ్చితంగా. ఆ స్ఫురణ కూడా స్వామి తీసుకొస్తారు కదా.
స్ఫురణ కూడా స్వామి తీసుకొస్తారు. నా విషయంలో నేను ఏదైనా జరిగితే ఆయన్నే కూర్చొని, ఏం స్వామి ఎందుకు ఇలా పరీక్షిస్తున్నావు, నీకు తెలియదా నాయన, నా దగ్గర ఏముందో నీకు తెలుసు, నా దగ్గర ఏం లేదో నీకు తెలుసు, మరి ఇలాంటి సందర్భంలో నేను ఏం చేయాలో కూడా నువ్వే చెయ్యి, నీకే వదిలేస్తున్నాను, నిన్నే శరణు వేడుతున్నాను, మీరే చూడాలి తండ్రి, ఇంక ఇంతకు మించి నేనేమీ చెప్పలేను, ఎందుకంటే నేను మిమ్మల్నే నమ్ముకున్నాను, అనుక్షణం మీ నామస్మరణే చేస్తున్నాను, అనుక్షణం మీ తలంపులతోనే ఉన్నాను, పడుకున్నా లేచినా నిల్చున్నా నా మనస వాచ కర్మన నిరంతరం మీ నామం నా హృదయంలో జపిస్తూనే ఉన్నాను, మరి మీకు తెలీదా నా కష్టం అని అడుగుతా.
ఏ నామాన్ని జపిస్తారు మీరు?
దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర జపిస్తాను.
దిగంబర స్వామి.
అలా
దత్తా దత్తా లేకపోతే
దత్త నిరంతరం శ్రీపాదుడు మాత్రం ఉంటారు. సిద్ధమంగళ స్తోత్రం అయితే చెప్తాం కదా, దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర, ఇది ఆయనకు చాలా ఇష్టమైంది, ఆయన దగ్గరే ఉంటారు. ఇంకా ఓం ద్రాం దత్తాత్రేయ నమః బీజ మంత్రం, ఇది నిరంతరము మనలో అవుతూనే ఉండాలి. ఆ చాంటింగ్ అనేది మనం ఎక్కడున్నా కూడా అసలు అద్భుతమైన భక్తి అంటారు కదా, అసలు ఇంకా భక్తి ఎలాగా అని అంటే చెప్పటం కాదు, నువ్వు చేసి అనుభవించాలి దాన్ని అని అంటాను. ఎలాగానంటే అప్పుడు ఆయన కృప నీతో ఆయనే నడిపిస్తారు, డైరెక్షన్ ఆయనే చూపిస్తారు. ఇప్పుడు ఇన్ని విశేషాలు నేను దత్తాత్రేయ స్వామి గురించి చెప్పగలుగుతున్నానంటే ఆయన స్ఫురణ, ఆయన అనుజ్ఞ.
తప్పకుండా తప్పకుండా. అయితే ఆయన దగ్గరికి వెళ్తుంటేనే కష్టాలు వచ్చేస్తున్నాయి, లేకపోతే ఇలాంటి రకరకాల పరీక్షలు వచ్చేస్తున్నాయి అంటే డెఫినెట్ గా బాబు ఎందుకు వచ్చింది బాబు, మన మనం బాగానే ఉంది కదా అని అనిపించేటటువంటి పరిస్థితి ఉంటుంది మనసుకి. అట్లాంటి ఒక స్టెబిలిటీని తీసుకురాదు. లేదు ఆయన దగ్గరికి వెళ్తే ఆయన ఆయన అనుగ్రహం పొందాలి ఎటువంటి పరిస్థితుల్లో అని మనసు ఖచ్చితంగా అంగీకరించదు, వద్దనే చెప్తూ ఉంటుంది.
ఇప్పుడు
ఎట్లా ఇప్పుడు మీరు చెప్పే దా స్తోత్రమే దానికి సమాధానమా?
చాలా మంది పద్మిని నీలాగే అడిగారు నన్ను. ఇలా లత గారు మీరు వీడియోలు చెప్పిన తర్వాతే మేము దత్తుడిని ఆరాధించడం మొదలుపెట్టాం. అంతవరకు దత్తాత్రేయ స్వామి అంటే భయపడిపోయే వాళ్ళమి. దత్తాత్రేయ స్వామి అంటే నిత్యాగరిష్ఠుడు, నిత్యాగరిష్ఠుడని వేసేశారు ముద్ర. మరి పూర్వం నుంచి దత్తాత్రేయ స్వామి మఠాలు ఎలా ఉన్నాయి, పీఠాలు ఎలా ఉన్నాయి, ఎంతమంది ఆరాధించేవారు, ఋషులు సైతం ఆరాధించేవారు. స్మతృగామి ఆయన కదా, స్మ స్మరణ మాత్రేన సంతుష్టుడు ఆయన. అలా దత్తాత్రేయ స్వామి రాంగ్ గా పోర్ట్రే చేసి ఆయన ఏం చెప్పారు, మనము మాంసాహారాలు భుజించకూడదు, మనం చేసే దాని మీద ఏకాగ్రత ఉండాలి, ఏదైతే చేస్తున్నామో దాని మీద ఏకాగ్రత ఉండాలి.
రాంగ్ గా పోర్ట్రే చేశారా?
ముందుగా దత్తాత్రేయ స్వామి విషయంలో ఎందుకు భయపడతారంటే, గురువుని ఎప్పుడైతే పట్టుకున్నామో డిసిప్లిన్ అనేది ఉండాలి ప్రతి ఒక్కరు. ఆ డిసిప్లిన్ లేదనుకో పద్మిని పరీక్షలు పెడతారు. డిసిప్లిన్ అంటే నువ్వు గురువుని పట్టుకొని నువ్వు చేసే పిచ్చి పనులన్నీ చేస్తూ ఉన్నావు, ఒకరికి ఆపద కల్పించటము, ఒకరిని దూషించటము, ఒకరిని విమర్శించటము, ఒకరికి అన్యాయం చేయాలనుకోవటం, ఒకరి దగ్గర నుంచి ఏదైనా లాక్కోవటం, ఇవన్నీ నువ్వు చేస్తున్నా కూడా మారకపోతే స్వామి తప్పకుండా పరీక్షిస్తారు.
ఒప్పుకోరు ఆయన. రైట్.
అంతకు మించి ఆయన నాకు ఇది కావాలి అది కావాలి అని
సాత్వికంగా ఉన్ననాడు ఒకనాటికి పరీక్ష అనేది రాదు,
అస్సలు రాదు. సాత్వికంగా అసలు ముందు దత్తాత్రేయ స్వామిని పట్టుకుంటే వచ్చేది మనశ్శాంతి, ఆనందం. ఎప్పుడూ నేను చెప్తాను అందరికీ, నీకు ఎన్ని కోట్లు ఉన్నా కూడా రాని మనశ్శాంతి దత్తాత్రేయ స్వామిని పట్టుకోగానే వస్తుంది. ఇప్పుడు నేను చెప్పబోయే స్తోత్రం వింటావు కదా, శ్రీ దత్త పంచరత్న స్త్రోత్రం.
రైట్, తప్పక తప్పకుండా.
ఓం అనసూయాత్రి సంభూత దత్తాత్రేయ మహామతే సర్వదేవాది దేవత్వం మమ చిత్తం స్థిరిం కురు. మాకు చిత్తం కల్పించు తండ్రి. శరణాగత దీనార్థ ద్వారకాఖిలకారక సర్వబాలక దేవత్వం మమ చిత్తం స్థిరం కురు. సర్వమంగళ మాంగళ్యే సర్వాది వ్యాధి భేషజః సర్వసంకటహరింత్వం మమ చిత్తం స్థిరం కురు. స్మతృగామి స్వభక్తానాం కామదోనిపునాశనం భుక్తిముక్తి ప్రదః సత్వం మమ చిత్తం స్థిరం కురు. సర్వపాపక్షయకరః తాపధ్యేన్య నివారణః యోభిష్టప్రదః సత్వం మమ చిత్తం స్థిరం కురు. ఏతత్ ప్రయతః శ్లోక పంచకం పఠేత్ సుధిః స్థిరచిత్తః స భగవత్ కృపాపాత్రం భవిష్యతి.
పంచరత్న స్తోత్రం.
ఇక్కడ ఏముంది పద్మిని? మమ చిత్తం స్థిరం కురు.
చిత్తం స్థిరంగా ఉండాలి.
చిత్తం మమ చిత్తం స్థిరం కురు, మాకు చిత్తం కలిగేలా చెయ్యి తండ్రి అని అడుగుతున్నాం.
అవును,
ఇక్కడ ఇది చేయటం వల్ల ఏంటి? ఏతత్ ప్రేతః శ్లోక పంచకం పఠేత్ సుధిః స్థిరచిత్తః స భగవత్ కృపాపాత్రం భవిష్యతి. స్థిరచిత్తం కల్పిస్తారు, కృప కల్పిస్తారు. ఇక్కడ ఏముంది మధ్యలో? సర్వదేవాది సర్వబాలక దేవత్వం మమ చిత్తం స్థిరం కురు.
ఇక్కడ సర్వ సర్వాది వ్యాధి భేషజ, సర్వ వ్యాధులు నివారిస్తావు, సర్వ సంకట హరిన్ అని కూడా ఉంది ఇందులో. అలాగే మేము పిలవగానే వస్తావు కదా స్మతృగామి అని కూడా ఉంది. అలాగే సర్వ పాప క్షయకరహ అని కూడా ఉంది. సర్వ పాప
ఏం కాదు, ఇంకా అన్ని ఆయన చేయగలరు, ఆయన మాత్రమే చేయగలరు.
ఆయనే చేయగలరు. అది ఈ స్తోత్రము చాలా చిన్నగా ఉంది, చక్కగా చదువుకోవచ్చు.
రైట్.
దీన్ని శ్రీ దత్త పంచరత్న స్తోత్రం అని అంటారు. శ్రీ దత్తాత్రేయ స్వామి వారి స్థిర చిత్తం కలగాలి మీలో.
తప్పకుండా.
<laughs> అసలు అది అందుకే అడుగుతున్నావు ఈ స్తోత్రం చదివి, నాకు కృప కావాలి, నాకు చిత్తం కావాలి.
డెఫినెట్లీ స్టెబిలిటీ లేకనే కదా అల్లకల్లోలం.
నీకు చిత్తం ఉంటేనే కదా కృప వస్తుంది. అందుకే ఈ స్తోత్రం చదవమని చెప్పారు.
బ్యూటిఫుల్ అక్క, చాలా చక్కగా వివరించారక్క. డెఫినెట్ గా ఇది చాలా మందికి హెల్ప్ అవుతుంది, ఆయనని దగ్గరని చేస్తుంది. ఖచ్చితంగా చెయ్యాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much అక్క. నమస్తే.
జయ గురుదత్త.
శ్రీ గురుదత్త.